అఖండ 2 ఈ సినిమా ఇంతకు ముందే విడుదల కావాల్సింది. ఆర్థికపరమైన కారణాలు, మద్రాస్ హైకోర్టు ఆదేశాలతో వాయిదా పడింది. అయితే సినిమా వాయిదా పడగానే చాలామందికి ఆర్థిక సమస్యలు చుట్టుముట్టాయి. ఇక్కడే కాకుండా అమెరికాలో కూడా. ఎందుకంటే థియేటర్లు బుక్ చేసుకున్నారు. ఈ సినిమా రిలీజ్ కాకుండా అయినా వాళ్ళకైతే డబ్బులు కట్టేయాల్సిందే. తీరా చూస్తే సినిమా రిలీజ్ కాలే. సో అమెరికా నుంచి కూడా భారీ ఒత్తిడి, ఇంకా డిస్ట్రిబ్యూటర్ల నుంచి భారీ ఒత్తిడి, రకరకాల పంచాయతీలు జరిగి చివరికి ప్రభుత్వ పెద్దలు కూడా రంగంలోకి దిగి ఈ సినిమా 12వ తేదీ విడుదల చేయాలి, ఈరోజు 11వ తేదీ ప్రీమియర్ షోలు వేయాలి అని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. ఒక రకంగా రెండు రాష్ట్రాల ప్రభుత్వాలు కూడా వాళ్ళవే కాబట్టి ఇంతకుముందు సినిమా రిలీజ్ అయినప్పుడే ప్రీమియర్ షోలు 600 రూపాయల టికెట్ ప్లస్ GST అని సినిమా టికెట్ ధరలు పెంచుకునే జీవోలు ఇచ్చారు కదా, ఆ జీవోలు వేస్ట్ అయిపోయాయి కదా. ఇప్పుడు మళ్ళీ సినిమా రిలీజ్ అవుతుంది కాబట్టి మళ్ళీ జీవోలు తెచ్చుకున్నారు ప్రీమియర్ షోలకి అండ్ టికెట్ ధరలు పెంచుకునేకి. దీని మీద ఈరోజు తెలంగాణ హైకోర్టులో ఒక లంచ్ మోషన్ పిటిషన్ పడితే దాన్ని విచారించిన తెలంగాణ హైకోర్టు అఖండ 2 సినిమా ఆ యూనిట్కి భారీ షాక్ ఇచ్చింది. ప్రీమియర్ షోల పెంపు, సినిమా టికెట్ ధరల పెంపు ఈ జీవోను కొట్టి పక్కన పడేసింది. ఆల్రెడీ ప్రీమియర్ షోలకి టికెట్లు కూడా బుక్ చేసుకున్నారు, పెంచిన సినిమా టికెట్ ధరలతో టికెట్లు కూడా పెంచుకున్నారు. సో మరి ఆ జీవోని అయితే కొట్టి పక్కన పడేసి సినీ నిర్మాణ సంస్థకి, ఫిల్మ్ డెవలప్మెంట్ కార్పొరేషన్కి నోటీసులు జారీ చేసింది హైకోర్టు. తదుపరి రేపు విచారిస్తాము అన్నారు. మరి టికెట్ ధరల పెంపు ఉంటుందా ఉండదా? తెలంగాణ హైకోర్టు అయితే పక్కన పెట్టేసింది. మరి హైకోర్టు నిర్ణయాన్ని పాటిస్తారా? మరి ప్రీమియర్ టికెట్స్ కోసం ఇప్పుడు అమ్మిన వాళ్ళ పరిస్థితి ఏంటి, కొన్నోళ్ళ పరిస్థితి ఏంటి, ఆ డబ్బులు వెనక్కిస్తారా? అండ్ ఇప్పుడు ప్రీమియర్ టికెట్లు లేకుండా సినిమా టికెట్ల పెంపు లేకపోతే ఇప్పటికే విడుదలకు ముక్కి మూలిగి నానా కష్టాలు పడేటువంటి సినిమా మధ్యలో ఇంక ఇది లేట్ అవ్వడం ద్వారా కొందరు చాలా నష్టపోతున్నారు. ఆ నష్టాన్ని భరించాలని చెప్పి వాళ్ళు మళ్ళీ సినిమా యూనిట్ మీద ప్రెజర్ తీసుకొని వస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా ఎలాగలా ప్రీమియం టికెట్ ధరలు పెంచి సినిమా టికెట్ ధరలు పెంచితే ఈ కష్టాల నుంచి కొంతవరకైనా బయటపడవచ్చు అని భావించిన అఖండ 2 సినిమాకు ఇప్పుడు తెలంగాణ హైకోర్టు నిర్ణయం గట్టి షాక్ అనే చెప్పాలి.